Hi everyone, welcome back to my channel. నేను ఈరోజు మునక్కాడలు టమాటా గ్రేవీ కలిపి చేస్తున్నాను. ఎలా చేయాలో మీరు కూడా చూసేసేయండి. 1 టేబుల్ స్పూన్ పల్లీలు, కొబ్బరి సన్నగా కట్ చేసిన కొబ్బరి ఇవన్నీ వేగించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. దీనిలో కొద్దిగా ఒక చెక్క, కొద్దిగా చిన్న పీసు చెక్క, 2 లవంగాలు, ఒక ఇలాచి ఇవి వేసి ఇవన్నీ దోరగా వేయించుకున్నాక దాంట్లో నువ్వులు తర్వాత వేసుకోవాలి. ఎందుకంటే అవి ఊరికనే చిటపటలాడతాయి కదా. అలాగ వేసుకొని తీసి పక్కన పెట్టుకొని చల్లారాక మిక్సీ చేసి పెట్టుకోవాలి. మిక్సీలో మనం వేస్తుండగా దాంట్లో కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. చింతపండు వేసి ఇది గ్రేవీ చేసి పక్కన పెట్టుకోవాలి. నీళ్ళు కొద్దిగా పొడి చేశాక నీళ్ళు కలిపి మిక్సీ చేసి పెట్టుకోవాలి పేస్ట్ని. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 3 to 4 table spoon oil వేసేసుకొని దాంట్లో జీలకర్ర, నూనె వేడయ్యాక ఇలా వేసుకున్నాక మనం నూనె వేడయ్యాక దీంట్లో జీలకర్ర, చాలా టేస్ట్ ఉంటుంది గ్రేవీ అయితే చపాతీకి అన్నములకి చాలా బాగుంటుంది. 3 పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు, ఉల్లిగడ్డను సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకుని ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇదంతా మనము కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెము మగ్గాక కొద్దిగా వేసుకోవాలి. ఇలా ఇలా అన్నీ కలుపుకొని ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇందాక మనం పల్లీ పేస్టు అవన్నీ చేసి పెట్టుకున్నాం కదా, అది దీంట్లో కలుపుకోవాలి. గ్రేవీ బాగా మరుగుతుండగా దీంట్లో కారం సరిపడంత చూసుకొని, ఎందుకంటే పచ్చిమిర్చి వేసినాం కదా, కారము, ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి ఇవన్నీ వేసి బాగా కలుపుకొని కొద్దిగా బాగా మగ్గనివ్వాలి దీనంతా. ఇలా ఆయిల్ పైకి వచ్చాక కొద్దిగా పచ్చివాసన అంతా పోతుంది. దీంట్లో మనము మునక్కాడలన్నీ తోలు తీసి పెట్టుకోవాలి. ఇలాగా ముక్కలు కట్ చేసి పెట్టుకొని వేసుకున్నాక దాన్ని మసాలా అంతా దానికి పట్టేటట్టుగా కలిపేసి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి కాసేపు. 2 పెద్ద టమాటాలను తీసుకొని కట్ చేసుకొని గ్రేవీ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. ఇలా ఉడుకుతుండగా చూసుకొని టమాటా గ్రేవీ వేసుకున్నాను. 2 టమాటాలు పెద్దవి సన్నగా కట్ చేసి మిక్సీ చేసి దీంట్లో వేసుకోవాలి.
చాలా టేస్ట్ ఉంటుంది. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చిందంటే మనకు అయిపోయినట్టు. అంతేనండి, చాలా టేస్ట్ ఉంటుంది మునక్కాడ టమాటా గ్రేవీ. నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.